అని amrutha pranay pranay హత్య కంటే ముందు ఆ అమృత హాస్పిటల్కి వెళ్తుంది అని నేను చెప్పి ఇన్ఫర్మేషన్ ఎలా తెలిసింది?
ఇన్ఫర్మేషన్ ఎలా తెలిసిందంటే, ఈ అమృత దగ్గర డైలీ కాన్వర్గేషన్ వాళ్ళ మమ్మీ ఎవరైతే అమృత వాళ్ళ మమ్మీ ఎవరైతే ఉన్నారో మమ్మీ డైలీ మాట్లాడేది, ఫోన్లో టచ్లో ఉండేది, వాళ్ళు చాలా క్లోజ్ గానే మూవ్ అయ్యేది.
అమృత
ఈ ఆ తర్వాత కూడా ఈ మర్డర్ జరిగిన తర్వాత కూడా వాళ్ళు క్లోజ్ గానే ఉంటున్నారు. యాక్చువల్గా ఆ రోజు హాస్పిటల్కి వెళ్తున్నామని చెప్పి చెప్పి వాళ్ళ మమ్మీకి కూడా తెలుసు. ఐదు సంవత్సరం ఐదు నెలలు ప్రెగ్నెంట్ గా ఉంది అమృత అని చెప్పి తెలిసిన తర్వాత ఐదు నెలలు ప్రెగ్నెంట్ తర్వాత ఈ హాస్పిటల్కి వెళ్తున్నాం అని చెప్పి వాళ్ళ మమ్మీకి ఇంటిమేషన్ ఉంది. వాళ్ళ మమ్మీ ఇంటిమేషన్ ఇవ్వడం వల్ల ఆ తర్వాత ఇష్యూస్ తెలిసింది. అది హాస్పిటల్కి వెళ్తున్నాం మమ్మీ అని చెప్పి చెప్పింది. మమ్మీకి ఆలోచన విధానం తెలవడం వల్ల వాళ్ళ మమ్మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా లేదా అనేది అది మన క్లారిటీగా ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు.
అంటే ఇప్పుడు ప్రణయ్ మీద అంటే రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగు కంటే ముందు కూడా రెండు మూడు సార్లు అటాక్ జరిగింది.
జరిగాయి. అదే మంత్ లోనే సిక్స్త్ ఒకసారి అటాక్ జరిగింది, అదే మంత్ లోనే టెన్త్ కూడా ఒకసారి అటాక్ జరిగింది. అక్కడ ప్రణయ్ తప్పించుకుండు, అంటే ఆయన చంపుతున్నాడని కూడా ఆయనకు కూడా తెలియలేదు. అక్కడ తప్పించుకుండు. తప్పించుకున్న తర్వాత మళ్ళీ థర్టీన్త్కి ఒక ప్లాన్ వేసుకున్నారు వీళ్ళు. యాక్చువల్గా ఫోర్టీన్త్కి హాస్పిటల్కి వెళ్తున్నారని ప్లాన్ వేసుకోవడం వల్ల ఫోర్టీన్త్కి అదైతే హాస్పిటల్లో చూపించుకొని బయటకు వచ్చే టైంలో ఏదో సుభాష్ కుమార్ శర్మ ఎవరైతే ఉన్నారో ఆయన డైరెక్ట్గా మర్డర్ చంపేయడం, కత్తితో నరికి చంపేయడం జరిగింది.
అంటే ఈ హత్య కంటే ముందు ప్రణయ్ ప్రణయ్ అమృత ఇద్దరు వెళ్ళి కూడా మాకు ఇట్లా ప్రొటెక్షన్ కావాలని చెప్పేసి పోలీసులు ఆశ్రయించారు కదా.
ఇది తప్పకుండా పోలీసులు ఆశ్రయించారు. యాక్చువల్గా ప్రణయ్ అమృత మేము ఇద్దరు లవ్ చేసుకున్నామని చెప్పి అప్పుడు ఎస్పీగా ఉన్న రంగనాథ్ సార్ ఎవరైతే ఉన్నారో, నల్గొండ డిస్టిక్ ఎస్పీగా ఉన్న రంగనాథ్ సార్ని కూడా అప్రోచ్ అయ్యారు, కలిశారు. సార్ ఇట్లా సంగతి ఇట్లా మా మీద మా డాడీ ఇట్లా చేస్తా ఉన్నాడు, మనం చంపుతాను కూడా భయపెట్టిస్తున్నారు, మాకు ఇట్లా థ్రెటనింగ్ ఉంది మాకు అని చెప్పి చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ దాఖలు చేశారు. ఎస్పీ కూడా ఒక ఇంటిమేషన్ ఇచ్చారు. ఎస్పీ కూడా వాళ్ళ డాడీ ఎవరైతే ఉన్నారో మారుతీరావును కూడా పిలిపించి కాసి ఆయన కూడా ఇంటర్గేషన్ చేయడం, పిలిపించడం, మాట్లాడడం కూడా చేశాడు. మీరు ఇది చేయడం తప్పు, ఇట్లా సంగతిలో వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నారు, దాని విషయంలో మీరు ఇన్వాల్వ్ అయితే కావద్దని చెప్పి కూడా మారుతీరావు కూడా చెప్పి పంపించాడు.
అంటే వీళ్ళిద్దరు ప్రేమ వ్యవహారం ఎన్ని సంవత్సరాలు సాగింది?
వీళ్ళ ప్రేమ వివరాలు ఏంటంటే నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ నుంచి వీళ్ళ ప్రేమ వివరాలు జరిగాయి. మైనర్ ఏజ్ లో ఉన్నప్పుడు ప్రేమ వ్యవహారాలు జరిగాయి. అప్పటి నుంచి లవ్ చేసుకుంటూ వచ్చారు వీళ్ళు. ప్రేమ అనేది అమ్మాయి నైన్త్ క్లాస్ ఉండేది, అబ్బాయి టెన్త్ క్లాస్ ఉండేది. అక్కడ నుంచి కూడా మనకు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత డిగ్రీ స్టేజ్ లో వీళ్ళు మ్యారేజ్ చేసుకున్నారు. బీటెక్ స్టేజ్ లో ఉన్నప్పుడు మ్యారేజ్ చేసుకున్నారు. ఆర్య సమాజ్ హైదరాబాద్ లో మ్యారేజ్ చేసుకున్నారు.
అంటే మ్యారేజ్ చేసుకున్న తర్వాత అంటే కొద్ది సంవత్సరాలు అంటే ఫ్యామిలీ నుంచి ప్రాబ్లం ఉందని చెప్పి ఎప్పుడైనా గొడవలు పడే సందర్భాలు?
ఫ్యామిలీ నుంచి గొడవ పడే సందర్భం వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో, ప్రణయ్ మధ్యలో కానీ అమృత మధ్యలో కానీ ఎలాంటి ఇష్యూస్ జరగలేదు. వీళ్ళ డాడీ నుంచి థ్రెటనింగ్ ఉంది కాబట్టి అంతవరకు కానీ వీళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. ప్రణయ్ కానీ అమృత కానీ మంచి లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు.
అంటే చాలా మంది ఏంటంటే ఓన్లీ ఇది క్యాస్ట్ పరంగా జరిగింది, అతను తక్కువ కులం వాడు సో అండ్ సో అని చెప్పి దానివల్ల ఈ హత్య జరిగిందని చెప్పేసి అన్నారు. కానీ ఆ రంగనాథ్ గారి కాడ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఆ అతడు ఫైనాన్షియల్ కరెక్ట్ లేడు, అట్లా దానివల్ల ఇదంతా జరిగిందని చెప్పేసి ఉంది కదా.
మీరు అడిగే క్వశ్చన్ కరెక్ట్ గానే ఉంది. ఎందుకంటే దీనికి కుల బేస్లోనే హత్య జరిగిందని చెప్పడానికి ప్రధాన నిందిత ప్రధాన ఆధారాలు ఏంటంటే, ఆ తక్కువ కులం సంబంధించిన అబ్బాయి కాబట్టి నేను జీర్ణించుకోలేకపోతున్నా, మా కులం వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, వద్దు అని చెప్పి చెప్పి మారుతిరావు కూడా గతంలో రంగనాథ్ గారికి చెప్పారు. చెప్పడం వల్ల అది కూడా జరిగింది. రంగనాథ్ గారు రంగనాథ్ గారు చెప్పిన తర్వాత మారుతి గారు కూడా మారుతిరావు గారు కూడా వినలేదు. వినకపోవడం వల్ల మారుతిరావు గారు సూపర్ గ్యాంగ్ నుంచి చంపేశాడు.
అంటే ఈ సుపారీ గ్యాంగ్ కి మారుతీరావుకి సంబంధం ఎలా వచ్చింది?
సుపారీ గ్యాంగ్కు మారుతిరావుకు సంబంధం ఎలా వచ్చిందని అంటే, ఈ సంబంధంలో ఏదైతే సుభాష్ కుమార్ శర్మ ఎవరైతే ఏ టూ నిందితుడు ఎవరైతే ప్రణయ్ని చంపిన పర్సన్ ఎవరైతే ఉన్నారో, ప్రణయ్కి ప్రణయ్ని చంపిన పర్సన్కి డైరెక్ట్గా ఇన్వాల్వేషన్ లేదు. మారుతిరావుకి సుభాష్ కుమార్ శర్మకి డైరెక్ట్ ఇన్వాల్వేషన్ లేదు. ఇందులో A three, A four, A five సంబంధించిన ఎవరైతే నిందితులు ఉన్నారో కదా, ఏ ఏ త్రీ నుంచి ఏ ఫైవ్ వరకు ఎవరైతే నిందితులు ఉన్నారో, కరీం కానీ సంబంధించిన బరీ కానీ హలీ కానీ మొహమ్మద్ హలీ కానీ సంబంధించిన ఎవరైతే నిందితులు ఉన్నారో ఏ త్రీ నుంచి ఏ ఫైవ్ వరకు వీళ్ళు డైరెక్ట్గా మారుతిరావు తోటి టచ్లో ఉంది. యాక్చువల్గా బరీకి మెయిన్ టచ్లో ఉండేది. బరికి మెయిన్ టచ్లో ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యవహారాలు చేసేది, ఈయన కోర్టులో పరిచయం ఉండేది. మారుతిరావు కూడా కోర్టుకు తిరిగేది, రియల్ ఎస్టేట్ ల్యాండ్ పంచాయతీల విషయంలో తిరిగేది. భార్యకి టచ్లో రావడం వల్ల ఆ భార్య యొక్క మర్డర్ చేయాలని చెప్పి మారుతిరావు భార్యతో అడగడం వల్ల ఈయన సంబంధించిన వ్యక్తులను అరేంజ్ చేస్తాను నేను చంపడానికి అని చెప్పి రెండు కోట్లు డీల్ జరిగింది. రెండు కోట్లు డీల్ జరిగిన తర్వాత ఈ సంబంధించిన ఈ డీల్ ఓకే కన్ఫర్మ్ అయిన తర్వాత డీల్లో డబ్బులు ముట్టింది కూడా కరీం అనే పర్సన్కి డబ్బులు ముట్టాయి. ఇందులో కరీంకి ఒక ఇరవై లక్షల రూపాయలు డబ్బులు ముట్టాయి. ఇరవై లక్షల రూపాయలు కరీం డబ్బులు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఈ డబ్బుల నుంచి కూడా సుభాష్ శర్మకు ఒక ఇరవై వేలు ఇచ్చారు. ఇరవై వేలు కూడా సుభాష్ శర్మ తీసుకు రెండు కోట్లు కుదిరించారు డీల్.
ఓవరాల్ ఈ డీల్ ఎంతవరకు కుదిరింది?
రెండు కోట్లను మాట్లాడారు.
రెండు కోట్లు.
కోటి రూపాయలు మొదలు అయిన తర్వాత కోటి రూపాయల తర్వాత చంపేంత వరకు కోటి రూపాయలు అని చెప్పి చెప్పారు. కానీ అప్పటి వరకు ఇవ్వలే, ఈ ఇరవై లక్షలు మాత్రమే ఇచ్చారు. ఈ డీల్ మొత్తం రెండు కోట్లకు కుదిరింది.